Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారంలో ఈ దినము ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతమైన నామమును ధ్యానం చేయడానికి, స్తుతించడానికి ఆ ప్రభువు వారు మనకు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, ఈ దినము అనుదిన ఆహారంలో ఈ సోమవారం దినంలో ఈ 27వ తేదీ 4వ నెల 5వ నెల 24వ సంవత్సరంలో ప్రభు మనకు అనుగ్రహించిన ఆ అనుదిన ఆహారాన్ని మనం ధ్యానం చేసుకుందామా? రండి. సంకీర్తన 118 8, 9 వచనాల్లో మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మేలు. మళ్ళా చదవనా? మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏమండి, నమ్మకము అనేది మానవులలో ఈ దినాల్లో ఒకరిని ఒకరు నమ్మడం లేదు మానవులు. చివరకు భార్య భర్తను, భర్త భార్యను కూడా నమ్మలేని దినాలు వచ్చేసి, బిడ్డలు తల్లిదండ్రులను నమ్మడం లేదు, తల్లిదండ్రులు బిడ్డలను కూడా నమ్మడం లేదు. కారణం ఏంటనగా లోకంలో స్వార్థం పెరిగిపోయింది. నిస్వార్థంగా తల్లి జీవిస్తుంది, తండ్రి జీవిస్తాడు, బిడ్డలు కూడా తన తల్లిదండ్రుల కోసం నిస్వార్థంగా ఉంటారు అనే మాట పక్కన పెట్టేశారు. లోకంలో ఒకప్పుడైతే ఒక నమ్మకం ఉండేది. ఒక్క మాట మాట్లాడితే ఆ మాట మీద వాళ్ళు నిలబడి ఉండేవాళ్ళు, ఎంత నష్టమైనా పర్వాలేదు. మాటను బట్టి వాళ్ళు సమాజంలో వాళ్ళ నమ్మకం మీద బ్రతికేవాళ్ళు. ఒక నమ్మకత్వం అనేది మానవులకు ఉండేది. కానీ ఈనాడు నమ్మకము అనేది లేనే లేదు. ఒకరి ఎడల ఒకరు నమ్మరు, ఒకరినొకరు నమ్మరు.
అందుకే ఇక్కడ కీర్తనాకారుడు అంటాడు, మనుష్యులను నమ్మగాకరా బాబు, రాజులను నమ్ముకోవడం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుణ్ణి నమ్ము. ఆ ప్రభు అయితే మానవుడు కాదు, ఆయన లోక సంబంధమైన రాజు కాదు. చాలామంది ప్రియులారా, ఈ దినాల్లో ఒక విషయాన్ని మనం గమనం చేస్తే, ఈ రాజకీయ నాయకులను లేకపోతే ఈ నాయకత్వాన్ని నమ్ముకొని వారి జీవితాలను పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు పూర్వకాలంలో. మరి ఇప్పుడు చాలా జ్ఞానవంతులైనారు అనుకోండి. పూర్వం అయితే ఆయనే మాకు దేవుడితో సమానం అని వాళ్ళ జీవితాలను బలి చేసుకున్నారు. ఆయన చెప్పిన పనల్లా చేసి జైళ్ళకు వెళ్ళి హత్యలు చేసి భార్యా బిడ్డలు, పెద్ద ఆయన ఉన్నాడులే మిమ్మల్ని చూసుకుంటాడు భయపడొద్దు, ఆ భార్య కన్నీరు పెట్టుకుంటుంటే ఇలాగా ప్రాణం కంటే ఎక్కువగా వాళ్ళని నమ్మేస్తారు. జీవితాలు పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది వాళ్ళు హాయిగానే ఉంటారు, బలైపోయేది వీళ్ళు. అందుకే రాజులు నమ్ముకోగాకు, మనుషులు నమ్ముకోగాకు, వాళ్ళ నమ్మి మీ జీవితాలు పాడు చేసుకోవద్దు. యువత మంచి జీవితాలు ఏమండి, ఎడ్యుకేషన్ పాడు చేసుకొని వాళ్ళ చుట్టూ తిరిగి వారు జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ప్రియులారా, అందుకే మనుషులను నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. దేవుణ్ణి ఆశ్రయించండి. సంకీర్తన 40వ సంకీర్తన 4వ వచనంలో, గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తిట్టు తిరుగువారునైనను లక్ష్యపెట్టగా యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. ఈ లోకంలో అందరూ గర్విష్ఠులేనండి. గర్వం అనేది మానవుడికి చాలా ఎక్కువైపోయింది. వాళ్ళని నమ్ముకోవడం కంటే దేవుడిని నమ్ముకునేవాడు ధన్యుడు అని చెప్పి దావీదయ్య చెప్తాడు. పిల్లరా, సంకీర్తన 62:8లో కూడా, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము, ఆశ్రయము, ఆశ్రయము. ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మకం ఉంచాలి, అంటే ఆ దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. ప్రార్థన చేయండి.
దేవుడే మనకు ఆశ్రయం. దేవుడు ఆశ్రయముగా కలిగిన వారికి, దేవుడు గుడారములో నివసించే వారికి, దేవుని గుడారములో, దేవుని పర్ణశాలలో ఉండే వారికి, దేవుని కాపుదల్లో ఉండే వారికి ఏ భయము అక్కర్లేదు ప్రియులారా. నిత్యము నిరంతరము ఆ ప్రభువారు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకొనుచు తన హృదయము యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. చూడండి ప్రియులారా, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, ఈ లోక సంబంధమైన వారిని ఆశ్రయించి తమ హృదయాలను దేవుని దగ్గర నుంచి తొలగించుకొని వారిపైన ఆధారపడేవాడు ఏమవుతాడంటే శాపగ్రస్తుడవుతాడు అంటాడు. శాపగ్రస్తమైన జీవితం అనుభవిస్తావు. లోకంలో నరులను ఆశ్రయించకూడదు, శరీరులను తనకు ఆధారం చేసుకొనుచు తమ హృదయము యెహోవా మీద నుండి తొలగిపోయి ఉండేవారికి శాపం వస్తుంది. నిజమే కదా ప్రియులారా, నిజమే కదా. మనమైతే మన ప్రభు అయిన యేసు క్రీస్తు యందు నమ్మకం ఉంచి ఆయనను ఆశ్రయముగా చేసుకొని ఆయనను ఆశ్రయపురముగా, ఆయన ఆశ్రయపురములో మనం జీవించి నిత్యము ఆయన బిడ్డలముగా ఈ లోకంలో జీవించదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. Praise the lord. ప్రియులారా, ప్రభువును ఆశ్రయించండి, యేసును నమ్మండి. లోకంలో దేవుని కంటే ఎక్కువగా ఎవ్వరిని ప్రేమించొద్దు. ఆయన్ని ఆశ్రయించండి. ఆయనే ఆశ్రయపురముగా కలిగి ఉండేవారు ధన్యులు. నమ్మకమైన దేవుడు మన దేవుడు, మనల్ని నిత్యము ఆదరించే దేవుడు. అలాంటి దేవదేవుని కృప వెంబడి కృపను పొందుచు మనము ఆయనలో కొనసాగుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen, amen. Praise Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.